Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలు ధ్యానించటాన్ని బట్టి ఎంతో మంది వారి జీవితాల్లో మంచిని అలవరుచుకున్నారు, చెడును విడిచిపెట్టారండి. చెడు ప్రవర్తనని కలిగి జీవించకుండా మంచి ప్రవర్తన కలిగి జీవించి వారి జీవితాల్లో ఎన్నో మేలులు, అద్భుతాలు వారు పొందుకోగలిగారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం మనకి దీవెన, మనకి ఆశీర్వాదకరం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథం నూట నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవా యందు సంతోషించెదను. హల్లెలూయా. భక్తుడు హృదయపూర్వకంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఆలోచించేటువంటి ఆలోచనలు, నేను ధ్యానించేటువంటి ధ్యానం, ఆయనను గూర్చినటువంటి నా ధ్యానం ఆయనకు ఇంపుగా ఉండునుగాక. హల్లెలూయా. ఆయనను గురించినటువంటి ధ్యానం ఆయనకి ఇంపుగా నుండును గాక, నేను యెహోవా యందు ఎప్పుడు కూడా ఆనందిస్తాను అంటూ ఉన్నాడు. ధ్యానాల్లో చాలా రకాల ధ్యానాలు ఉన్నాయి కదా. ఒంటరిగా కూర్చున్నప్పుడు చాలా మంది ఎక్కువగా ఏం ధ్యానిస్తూ ఉంటారంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమస్యల నుంచి నేను ఎలాగ బయటికి రావాలి, నాకున్నటువంటి ఈ అప్పు బాధ నుంచి నేను ఎలాగ బయటికి రావాలి, నాకున్నటువంటి ఈ యొక్క శరీర బలహీనత నుంచి నేను ఎలాగా విడుదల పొందుకోవాలి, ఇలాగ చాలా పర్యాయాలు, చాలా విషయాల గురించి, వ్యక్తిగత విషయాల గురించి, అవసరతల గురించి, కొదువల గురించి, కోరికల గురించి ఎంతోమంది ఆలోచన చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటారు. కానీ దేవుని గురించినటువంటి ధ్యానం కలిగి మనం జీవించాలి. అది మనల్ని మన మేలైనటువంటి మార్గంలో నడిపిస్తుంది. మనం మేలులతో జీవించడానికి కూడా ఎంతో ఉపయోగపడిద్దని అనేక పర్యాయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ భక్తుడైతే ఎవరిని గురించినటువంటి ధ్యానం కలిగి ఉంటున్నాడంటే, మొట్టమొదటిగా ఆయనను గురించినటువంటి ధ్యానం, దేవుని గురించినటువంటి ధ్యానాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతూ ఉండగా ఆయన గురించినటువంటి ధ్యానం కలిగి ఉండడానికి సమయాన్ని అసలు కేటాయిస్తున్నావా? ఆయన గురించి ధ్యానం చేయడం వల్ల ఎంతో ఆశీర్వాదం ఉందండి. ఆయన గురించి ధ్యానం చేసినప్పుడు రాత్రి జాముల ఎందైతే భక్తుడికి ఎలాంటి అనుభవం కలుగుతుందంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా అంత సంతోషం, అంత ఆనందం కలుగుతుందంట. ఎప్పుడంటే రాత్రి జాముల యందు తన పడక మీద ఉండి దేవుని గురించినటువంటి ధ్యానాన్ని కలిగినప్పుడు, ఆయన చేసినటువంటి విధానాన్ని చూచినప్పుడు, తన పట్ల చేసిన ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినంత సంతోషం నాకు కలిగింది అని చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడండి. అయితే ఏ ధ్యానం మనం ధ్యానించేటువంటి విధానం ఆయనకి ఇంపుగా ఉండునుగాక అంటున్నాడు. అంటే అనేక పర్యాయాలు కొంతమంది ఎలాంటి పరిస్థితిలో ఉంటూ ఉంటారంటే, మేలు జరిగితేనేమో నువ్వు మేలు చేసావయ్యా, నువ్వు సహాయం చేసావయ్యా, నువ్వు మమ్మల్ని బలపరిచావయ్యా, నువ్వు మమ్మల్ని దీవించావయ్యా, మమ్మల్ని ఆశీర్వదించావా అని పలకడం. అదే గనక కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, బలహీనతలో, సమస్యలో ఉన్నప్పుడు మాత్రం ఎంత భక్తి చేశానయ్యా, అంత వ్యర్థమే, నేను ఎంతో కష్టపడ్డానయ్యా, నేను ఎంతో శ్రమ పడ్డానయ్యా, ఎంతగానో నేను నిన్ను వెంబడించానయ్యా, ఎన్నో సంవత్సరాలు నిన్ను పూజించాను, నిన్ను ఘనపరిచాను అని కొన్నిసార్లు దేవుని దూషించేటువంటి, దేవుని తక్కువ చేసేటువంటి ఆ ధ్యానాన్ని కొంతమంది కలిగి ఉంటారంటారండి. మనం దేవుని గురించినటువంటి ధ్యానం ఆయనకి ఇంపుగా ఉండునుగాక అంటున్నాడు. మనం ఏ ఆలోచన చేస్తూ ఉన్నాం, ఎలాగ ఆయన్ని ఘనపరుస్తున్నాం, మన యొక్క ఆలోచనలో, మన యొక్క ధ్యానంలో ఆయనకి ఎలాంటి స్థానాన్ని మనం కల్పిస్తూ ఉన్నాం, ఎలాగ ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నాం, ఏ ఉద్దేశంతో ఆయన్ని ఆలోచన చేస్తున్నాం. మన ధ్యానాన్ని ఆయన చూచినప్పుడు, మన ఆలోచనలు ఆయన చూచినప్పుడు దేవునికి సంతోషంగా ఉండాలి. ఇంపుగా అంటే ఆయనకి ఇష్టంగా ఉండాలి, ఆయనకి ఇష్టంగా ఉండాలి. అప్పుడు మనం చూసి ఆయన ఎంతగానో సంతోషించి మనల్ని ప్రేమించి మనకు కావాల్సినవి కూడా ఇస్తాడండి. చాలా పర్యాయాలు ఎప్పుడు కూడా ఏం ఆలోచన చేస్తామంటే మనం సంతోషంగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అనుకుంటాం. కానీ మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా, మనల్ని బట్టి దేవుడు ఆనందిస్తూ ఉన్నాడా? అలాగా ఆయన కనుక ఆనందిస్తే ఆ ఆయన ఎంతగా మన ఎడల పూచి పడుతూ ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలని నెమ్మది కలిగి ఉండడం చూచి దేవుడు సంతోషిస్తూ ఉంటాడంట. తన బిడ్డలు ఆనందంగా ఉంటే, తన బిడ్డలు నెమ్మదితో ఉంటే చూచి సంతోషించేటువంటి దేవుడు అంట. అయితే ఈ యొక్క భక్తుడు ఏ ధ్యానాన్ని కలిగి ఉన్నాడో మనం చూసుకున్నట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన పదిహేను పదహారు వచనాలు మనం చదువుకున్నట్లయితే, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను నేను మన్నించెదను, నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరువక యుందును. ఆజ్ఞల్ని ధ్యానిస్తుండంట, కట్టడల్ని ధ్యానిస్తుండంట, ఆయన మాటల్ని నేను మరువను, నీ ఆజ్ఞలు నేను విడిచిపెట్టను అని ఆయన ఆజ్ఞల్ని బట్టి సంతోషిస్తున్నాడు, ధ్యానం కలిగి ఉన్నాడంటే వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఎంత మంచి ఆజ్ఞలు ఇచ్చావయ్యా, ఎంత చక్కటి ఆజ్ఞలు ఇచ్చావయ్యా అని ఆయనకు ఆయన మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు బట్టి సంతోషిస్తూ ఉంటారు. కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు కదండి, పరిశుద్ధంగా బ్రతకమంటున్నావు, నీట్గా బ్రతకమంటున్నావు, యథార్థంగా బ్రతకమంటున్నావు, ఇలా అయితే మేము ఎలాగ పని చేసుకోవాలి, ఎలాగ మేము జీవించాలి, మేము ఎలాగ బ్రతకాలి, మేము ఎలాగ సంపాదించుకోవాలి, మేము ఎలాగ నెమ్మది కలిగి ఉండాలి అని ఇలాగ చాలామంది ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు బట్టి సొనుగుతా గొనుగుతా ఉంటూ ఉంటారండి. కానీ భక్తుడైతే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలను బట్టి సంతోషిస్తూ ఉన్నాడంట, ఆనందిస్తూ ఉన్నాడంట. ఇచ్చినటువంటి ఆజ్ఞలు బట్టి ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడంట. ఆ చూచేటువంటి దేవుడు ఎంత గొప్ప మాటలు దావీదు భక్తుడు అంటున్నాడంటే, సేవకులు నన్ను మందలించడం నాకు తైలాభిషేకం అంటాడండి, నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం అంటాడు. ఇలాగా దేవుని ఆజ్ఞల్ని, దేవుని యొక్క కట్టడలను బట్టి సంతోషిస్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన ఆజ్ఞల్ని బట్టి ఆనందిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలను బట్టి సంతోషిస్తూ ఉంటారో వారిని దేవుడు దృష్టించి వారిని దీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం దేవుడు నిన్ను ప్రశ్న వేస్తూ ఉన్నాడు, నువ్వు ఏ ధ్యానం కలిగి ఉంటున్నావు, ఆ ధ్యానాన్ని బట్టి దేవుడు సంతోషపడుతూ ఉన్నాడా, ఆయన ఆనందపడుతూ ఉన్నాడా, ఆయనకి ఇంపుగా ఉందా, ఆయనకి ఇష్టంగా ఉందా నీ ధ్యానం? ఒకసారి మనం ఆలోచించేద్దాం, మనం ఆలోచించేద్దామండి. అలాగా మంచి ధ్యానం కలిగి మనము జీవించాలి. అప్పుడు మన అవసరతలు, మన అక్కర్లు అన్నీ కూడా ఆయనే తీరుస్తాడు. మధ్యాహ్నం అంట ఎండవేళ అబ్రహాము ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాడు కదా. మధ్యాహ్నం ఎండవేళ కూర్చున్నాడండి. ఏం ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఏమి ధ్యానం చేస్తూ ఉన్నాడు? దేవుని గురించినటువంటి ఆలోచనలే కలిగి ఉన్నాడు. మధ్యాహ్నం ఎండవేళ, మరి చాలా మంది అయితే పడుకుంటూ ఉంటారు కదా, చాలా సమయం ఉంది కదా అని. కానీ అబ్రహాం అయితే ఎండవేళ అంట చెట్టు దగ్గరకు వచ్చి కూర్చొని ఆలోచన చేస్తూ ఉన్నాడంట. దేవుని గురించినటువంటి తాళంపులు, దేవుని గురించినటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆకాశం నుంచి ముగ్గురు దేవదూతలు వచ్చి ఆయనకు ప్రత్యక్షమయ్యి ఆయన ఇంటికి ఆతిథ్యం తీసుకున్నారు. వెళ్ళి ఆతిథ్యం తీసుకొని అబ్రహామును దీవించినట్లుగా మనం చూస్తున్నాం, అబ్రహాముని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ దినమున వారికి ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని బట్టి ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడో కదా, ఎంత పొందుకున్నాడో కదా. మనం మన జీవితాల్లో దేవుని గురించినటువంటి ధ్యానం కలిగి మనం ఉంటూ ఉంటే ఆయన మనం దర్శించడానికి ఇష్టపడతాడండి. ఆయన మన దగ్గరికి రావడానికి ఇష్టపడుతూ ఉంటాడు. చూడండి, ఇష్టంగా ఉన్న చోట మనం ఆశపడి అక్కడ వెళ్ళాలని, అక్కడ ఉండాలని ఆశపడుతూ ఉంటాం కదా. మనకి ఎవరైనా ఇష్టంగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండాలని, వారితో ముచ్చటించాలని, సంభాషించాలని, సహవాసం చేయాలని, వారితో స్నేహం చేయాలని ఆశపడుతూ ఉంటాం కదా. దేవుని యొక్క మన యొక్క ధ్యానం దేవునికి ఇంపుగా ఉంటే ఆయన మన దగ్గరికి వచ్చి మనతో ఉండడానికి, మనలో ఉండడానికి, మనతో కలిసి నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉండాలండి. ఆయన మనతో ఉంటే అసలు మనకి ఏదైనా లోటు ఉంటుందా అండి? ఆ రాజుగారు అనమాట అక్కడ ఒక ప్రకటన చేశారు, మూడు దినాలు మీకు అవకాశం ఇస్తున్నాను, మీ సామాన్లన్నింటిలో మీకు ఏ మీకు ఏది కావాలంటే అది మీరు కోరుకోండి, మూడు దినాలు ఈ రాజ్యంలో మీరు ఏది కోరుకున్నా అది మీకు అనుగ్రహించబడిద్ది అంటే చాలా మంది వచ్చి ఫర్నిచర్ తీసుకెళ్ళిపోతున్నారంట, చాలా మంది వచ్చి గిన్నెలు తీసుకెళ్ళిపోతున్నారంట, చాలా మంది వచ్చి రకరకాల వస్తువులు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారంట. కానీ ఒక వ్యక్తి మాత్రం రాజుగారినే కోరుకొని మా ఇంటికి వచ్చి మీరు భోజనం చేయాలి, ఇదే నేను కోరుకుంటున్నాను అన్నాడంట. ఒక రాజుగారి ఇంట్లో కాసేపు భోజనం చేయడానికే మరి మరి రాజుగారు కదా చిన్న గుడిసెలో కూర్చోలేరు కదా, చిన్న గుడిసెలో ఉండలేరు, అక్కడ అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ఏది లేకపోతే కూర్చోవడానికి అనుకూలత ఉండదు, ఇంటికి వెళ్ళడానికి రా కావలసినటువంటి ఆ రోడ్డు అంతా నీట్గా ఉండాలి, చేయాలి. అప్పటికప్పుడంట మరి ఆయన కోరిక తీర్చడానికి ఆ తన ఇంటి పరిసరాలన్నింటినీ శుభ్రం చేశారంట, మంచిగా గృహాన్ని కట్టేశారంట, అందులో మంచి ఫర్నిచర్ పెట్టేశారంట. ఆ ఇంట్లో తనతో కలిసి రాజుగారు భోజనం చేయడానికి కావలసినటువంటి వసతులన్నీ కూడా కల్పించేశారంట. హల్లెలూయా. చూడండి, రాజు ఒక్క పూట అతనితో ఉంటే ఎంత ఆశీర్వాదం కలిగింది. రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు మనతో నివాసం చేసినప్పుడు, మనతో ఆయన ఉన్నప్పుడు, ఎప్పుడు కూడా సదాకాలం మనతో ఉన్నప్పుడు మనకెంత ఆశీర్వాదం ఇస్తాడండి, మనకెంత దీవెన ఇస్తాడు కదా. కాబట్టి ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ధ్యానం కలిగి ఉండండి. అంతేకాకుండా ఆ ధ్యానం దేవునికి ఇంపుగా ఉందా లేదా, దేవునికి ఇష్టంగా ఉందా లేదా, దేవునికి నచ్చుతుందా లేదా పరిశీలన చేసుకొని అలాగే జీవించండి. ఖచ్చితంగా దేవుడు మీతో నివాసం చేసి మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మహోన్నతుడ, వందనాలు. నీ గురించినటువంటి ధ్యానం మరి నీకు ఇంపుగా ఉండాలని భక్తుడు కోరుకుంటున్నాడు. నిన్ను బట్టి ఎప్పుడు నేను ఆనందిస్తానని అంటున్నాడు ప్రభా. నిజమే, నీ ఆజ్ఞలు బట్టి మేము ఆనందించేవారంగా నీ గురించిన మా తలంపులు నీకు నచ్చినట్లుగా మెచ్చినట్లుగా మేము జీవించడానికి మీరు సహాయం చేయండి ప్రభా. ఈ లోకము వ్యర్థమైన ధ్యానాలు ఏ ఒక్కరూ చేయకుండా పరసంబంధమైన నీ ఆజ్ఞలు బట్టి, నీ మాటలు బట్టి, నువ్వు చేసిన క్రియలను బట్టి ధ్యానం కలిగిన ఆయన ధ్యానిస్తూ మేలు పొందుకోవడానికి సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.